జ్యోతి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. గిరిజన ప్రాంత ప్రజల మౌలిక సదుపాయాల్లో ప్రధానమైనది రవాణా సౌకర్యం అధ్యక్ష. ఈ రవాణా సౌకర్యం అనేది సక్రమంగా లేకపోవడం వల్ల గిరిజనుల జీవితాలు కొండ ప్రాంతాలకి అంకితం అయిపోతున్నాయి అధ్యక్ష. గత ప్రభుత్వం గడిచిన ఐదేళ్లలో మా నియోజకవర్గంలో ఎక్కడా కూడా తట్టెడు మట్టి వేయలేదు అధ్యక్ష. ఇక గిరిజన ప్రాంతాల్లో రోడ్ల పరిస్థితి అయితే మరీ అధ్వానంగా ఉంది అధ్యక్ష. మా నియోజకవర్గంలో యాభై నాలుగు గిరిజన గ్రామాలు ఉన్నాయి అధ్యక్ష. అందులో ఏలేశ్వరం, శంఖవరం గిరిజన ప్రాంతాలకు ముఖద్వారంగా ఉన్నాయి అధ్యక్ష. మా నియోజకవర్గం మరియు ఏఎస్ఆర్ జిల్లాల నుంచి దాదాపు పదహారు మండలాలకు సంబంధించిన గిరిజనులు జడ్డంగన్నవరం, ఏలేశ్వరం రహదారి మీదుగా పట్టణానికి చేరుకుంటారు అధ్యక్ష. ఆ రహదారి చూస్తే అధ్యక్ష, రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇంత దారుణమైన రహదారి చూసుండదు అధ్యక్ష. ఈ రహదారిలో ప్రయాణం చేయడం వల్ల గత ఐదేళ్లలో ఎన్నో ప్రమాదాలకు జరిగి ప్రజలు ఎంతో ఇబ్బందులు గురయ్యారు అధ్యక్ష. ముఖ్యంగా వేలంగి, పెదమల్లాపురం, పాండవులపాలెం, బురదకోట వంటి గ్రామాల పరిస్థితి మరీ అధ్వానంగా ఉంది అధ్యక్ష. ఆయా ప్రాంతాల్లో నివసించే వృద్ధులు, గర్భిణీలు, చిన్నారులు కూడా రహదారి సదుపాయం లేక వైద్యం అందక ఎన్నో ఇబ్బందులు గురవుతున్నారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో ముఖ్యమంత్రి గారు గిరిజన ప్రాంత ప్రజలకు అనారోగ్యం వచ్చినప్పుడు ఆసుపత్రికి వెళ్ళడానికి ఫీడర్ అంబులెన్స్లు తీసుకొచ్చారు అధ్యక్ష. అయితే గత ప్రభుత్వం అధికారంలోకి రాగానే వాటిని రద్దు చేయడం జరిగింది అధ్యక్ష. వెళ్ళడానికి దారి లేక గిరిజన గ్రామాలకు డాక్టర్స్ కానీ, వైద్య సిబ్బంది కానీ, టీచర్స్ కానీ, మరి ఏ ఇతర ప్రభుత్వ ఉద్యోగి కూడా అక్కడికి వెళ్ళడానికి, పనిచేయడానికి ఇష్టపడట్లేదు అధ్యక్ష. రోడ్ల నిర్మాణానికి మన ప్రభుత్వం వచ్చిన, మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందుగా గుంతలు మయమైన మన రోడ్లను పూర్తి పూడ్చివేయాలని, రహదారులకి గుంతలు లేని రహదారులు ఆంధ్ర మిషన్ అనే మిషన్కి శ్రీకారం చుట్టారు అధ్యక్ష. రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరైన ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి అధ్యక్ష. ముందుగా గుంతలు మయమైన మన రోడ్లను పూర్తి పూడ్చివేయాలని, రహదారులకి గుంతలు లేని రహదారులు ఆంధ్ర మిషన్ అనే మిషన్కి శ్రీకారం చుట్టారు అధ్యక్ష. రోడ్ల నిర్మాణానికి నిధులు మంజూరైన ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి ఫారెస్ట్ క్లియరెన్స్ చేసి ఆ రోడ్లన్నీ వేయించాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. గత ప్రభుత్వంలో గిరిజనుల అమాయకత్వాన్ని చూసి మా నియోజకవర్గంలో కొన్ని గ్రామాల్లో గత వైసీపీ నాయకులు తప్పుడు తీర్మానాలు చేయించి ఐటీడీపీ పరిణితి కొన్ని గ్రామాలను తప్పించి దానికి ప్రయత్నం చేశారు అధ్యక్ష. అప్పట్లో నా భర్త దివంగత నేత వరుపుల రాజా గారు గిరిజనులతో కలిసి పోరాటం చేసి ఆ మోసపూరితమైన ప్రక్రియను ఆపు చేయించడం జరిగింది అధ్యక్ష. ఈ సందర్భంగా మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుకునేది ఒకటే అధ్యక్ష, గిరిజన గ్రామాలన్నింటినీ ఐటీడీఏ పరిధిలో ఉంచాలి, గిరిజనులకు మెరుగైన విద్య వైద్యం అందేలా చేయాలి, అక్కడ బలమైన పక్కా గృహాలు కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
మిరియాల శిరీషాదేవి గారు.